Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. అయితే ఇది వచ్చేసి ముందు రోజు నైట్ అనమాట. అంటే సాటర్డే రోజు నైట్, ఇంకా ఆషాఢ మాసం కదా, అందుకని చెప్పేసి అందరం కూడా గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉన్నాం. అంటే మా అక్క ఫస్ట్ పిల్లలకి పెడుతూ ఉందన్నమాట. ఇంకా ఆషాఢ మాసం అన్నా అట్ల తద్దన్నా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది గోరింటాకే. ఆషాఢ మాసం అయినా ఇంకా అట్ల తద్దైనా ఖచ్చితంగా మన ఆడవాళ్ళం అందరం కూడా గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. పర్టికులర్ గా పెట్టుకునేది గోరింటాకు ఈ రెండు ఫెస్టివల్స్ కి. ఇంకా రిమైనింగ్ ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అంటే అది ఎవరిష్టం వాళ్ళది, కొంతమంది పెట్టుకుంటారు కొంతమంది పెట్టుకోరు. కానీ బట్ ఆషాఢ మాసం అయినా అట్ల తద్దైనా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా గోరింటాకు అయితే పెట్టుకుంటాము. సో అట్లానే ఇంకా ఈ రోజు మేము కూడా పెట్టుకుంటున్నాము. అంటే సాటర్డే నైట్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు అంటే వాస్విక్ షన్విక్ కూడా పెట్టుకుంటున్నారు. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు పెట్టుకుంటున్నారు కదా, మాకు కూడా పెట్టమని చెప్పేసి అడిగారు వాళ్ళ అమ్మని. ఇంకా అట్లాగా పెడుతూ ఉందన్నమాట. అంటే ఇంకా చిన్నపిల్లలే కదండి, పెడితే ఏమైంది, చేతులు ఎర్రగా పండుతాయి కదా, ముద్దుగా బాగా అనిపిస్తుంది అనమాట. సో అదే ఇంక ఇక్కడ ఫస్ట్ పిల్లలకైతే పెడుతూ ఉంది అక్క. ఇంకా తర్వాత నేను అక్క కూడా పెట్టుకున్నాము. ఇదిగో నేనైతే ఇట్లా పెట్టుకున్నాను అనమాట. అంటే గోరింటాకు కొంచెమే ఉంది, మా అత్తయ్య రుబ్బారేమో, కొంచెమే రుబ్బారేంటి అంటే మిక్సీలో వేశారేమో, మాకు చెట్టు ఉందన్నమాట పక్కనే. సో తనే ప్రిపేర్ చేశారేమో అనేసి అనుకున్నాను ఫస్ట్, కొంచెమే ప్రిపేర్ చేశారేంటి అనేసి. బట్ తర్వాత తెలిసింది నాకు మా ఇంటి పక్కన అక్క ఇచ్చిందని చెప్పేసి. ఇంకట్లా పిల్లలకైతే ఫుల్గా ఫింగర్స్కి ఇంకట్లా మొత్తం కూడా పెట్టేసాము నలుగురికి కూడా. బట్ ఇంకా నాకు మా అక్కకి మేమేమో ఇంకా సింపుల్గా అట్లా పెట్టుకున్నాము. నేను ఫస్ట్ చూసారు కదా అట్లాగా అరచేతిలో పెట్టుకొని ఇంకా పైన రింగ్స్ లాగా పెట్టుకున్నా. బట్ తర్వాత ఏదో కొంచెం వెల్తీగా అనిపించింది, అందుకని మళ్ళీ డాట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో అది మాకు చెట్టు ఉంది, కాకపోతే ఇంకా ఆ రోజు బాగా పండుతుంది అనమాట ఆ గోరింటాకు. ఇంకా అందుకని చెప్పేసి అందరం కూడా తలా ఒక హ్యాండ్కి అయితే పెట్టుకున్నాం అనమాట. సో అదండి నైట్. ఇంకా ఆషాఢ మాసం కదా, మరి మీరు గోరింటాకు పెట్టుకున్నారా లేదా తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. సో అదండి నైట్ వర్క్ అయితే. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే సండే రోజు అనమాట. ఈ రోజు తొలి ఏకాదశి, అందరికీ కూడా బిలేటెడ్ గా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఇంక ఇక్కడ ఇంట్లో పూజ చేసుకుందాము అని చెప్పేసి ఇల్లంతా కూడా మాప్ పెడుతున్నాను. ఇంకా ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటి అనేది కూడా మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఫస్ట్ వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.
వాటికి ఒక తిని ఒక జంటకి ఒక పాత వాళ్ళకి.
గంటకైంది నాకు భయం పుట్టింది నాకు.
అదే అమ్మాయి వాళ్ళు ఒకటే తినేది.
కానీ మూడు కూర నచ్చితే వేయాలి. కాకపోతే మరి పన్నీర్ కూడా హెవీయే కాబట్టి వద్దు. ఏ ఆ ఊళ్ళో పెట్టి ఆ ప్లేట్ వేసిన
అదే.
ఉండు సరే, ఇది ఇటు పెడతా.
ఇంకా అవ్వలేదు అది.
దాన్ని మూత పెట్టు.
గుంటాలు చదువుతున్నా టైల్స్ చూడండి టైల్స్.
సరిపోయింది. ఇందులో వేసి కలుపుతున్నా.
ఇంక ఇక్కడ నేను మాప్ పెట్టేసేసి ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. అంటే పూజ చేసుకుందామని ఫ్రెష్ అయిపోయి వచ్చాను. అయితే ఫస్ట్గా పూజ చేసేద్దాము అనేసి అనుకున్నాను. బట్ ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ టైం అండి. అంటే నేను అర్లీగా లెగుద్దాం అనేసి అనుకున్నా, బట్ నైట్ అస్సలు అంటే అస్సలు నిద్ర పట్టలేదు. 12 పైనే అయిందనమాట. 12:30 వరకు అస్సలు నిద్ర పట్టలేదు. తర్వాత సాంగ్స్ పెట్టుకుంటే అప్పుడు కావాలి నిద్రపోయాను. సో నైట్ ఇంకా కొంచెం నిద్ర పట్టలేదు కదా, దానివల్ల ఇంకా మార్నింగ్ లెగవలేకపోయాను అనమాట. అస్సలు మేలుకు అనేది రాలేదు, కొంచెం లేట్గా లేచాను. సో ఇంకా అందుకని మార్నింగ్ ఇంకా పూజ అంతా కూడా చేద్దాం అనుకున్నా ఎర్లీ మార్నింగే, బట్ లేట్ అయిపోయింది. సో ఇంక ఇక్కడేమో బ్రేక్ఫాస్ట్ టైం కూడా. సో ఇంతమంది కంటే ఒక్కొక్కటే కొంచెం హెల్ప్ ఉంటే బెస్ట్ కదా ఇంతమందికి చేస్తున్నప్పుడు. అందుకని ఇంక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత అప్పుడు చేసుకుందాంలే ఒకేసారి అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి ఫస్ట్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఈ రోజు మీకు మా అక్క స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే షేర్ చేస్తానండి. అంటే ఇంతకు ముందు నేను షేర్ చేశాను, బట్ ఇది మా అక్క స్టైల్ అనమాట. అంతా సేమే, బట్ కొంచెం డిఫరెంట్ అయితే ఉంటది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటది. సో అక్కడైతే ఇంకా అక్క చపాతీలు చేస్తూ ఉంది, నేను ఇక్కడ కాలుస్తూ ఉన్నాను. అండ్ తర్వాత ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. కర్రీ ఫస్ట్ అయిపోయేది, బట్ టొమాటోలు లేవన్నమాట. ఇంకా అవి తెప్పించి చేసే వరకు కొంచెం లేట్ అయింది. ఇక్కడ ఏంటంటే పన్నీర్కి మనం కర్రీకి నార్మల్ గా ఉల్లిపాయ టొమాటో అట్లా ఫస్ట్ కొంచెం లైట్ గా ఫ్రై చేసుకుంటాం కదా, అట్లనే ఫ్రై చేసుకొని అందులోనే కొన్ని జీడిపప్పు, చెక్క, లవంగం, ఇంకా బిర్యానీ లీఫ్ ఒకటైతే వేసుకున్నాము. అవన్నీ కూడా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత కంప్లీట్ గా చల్లారిన తర్వాత ఇక్కడ మిక్సీ జార్ లో యాడ్ చేసుకొని పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో అట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయిలో ఏంటంటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అందులోనే ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఏంటంటే కొంచెం జీలకర్ర, అలాగే కసూరి మెతి అయితే యాడ్ చేసుకుంటున్నాను. కసూరి మెతి అబ్బా ఆయిల్లో ఫ్రై అయితే నిజంగా స్మెల్ చాలా బాగుంటదండి. సో ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా కర్రీకి తగ్గట్టు ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇన్ కేస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనుకోండి, మనం ఆనియన్ టొమాటోస్ మగ్గించుకుంటున్నాం కదా, ఆ స్టేజ్లోనే వేసేసి ఒకేసారి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఇంకా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ టొమాటో ప్యూరీ అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది అంత బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, ఎందుకంటే ఆనియన్ టొమాటో మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, సో అందుకనేసి. సో ఇంక ఈ జార్లో ఏంటంటే కొంచెం వాటర్ కూడా తొలిపి వేసుకుంటున్నాను. వాటర్ అయితే ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఈ స్టేజ్లో కొంచెం ఆ జార్లో మాత్రమే తొలిపి వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, అలాగే మీ టేస్ట్‌కి తగ్గట్టు కారము. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంతకు ముందు ఇద్దరు, ఇప్పుడు నలుగురు ఉన్నారు కాబట్టి కొంచెం కారం అయితే తగ్గించేసాము. ఇంకా అలాగే ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసి ఒకసారి ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీ దగ్గర జీరా పౌడర్ ఉంటే అది కూడా కొంచెం వేసుకోండి. అండ్ స్టార్టింగ్లోనే జీరా వేసాను కదా, సో ఇంకా నా దగ్గర లేదనమాట జీరా పౌడర్. సో దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం అట్లా మనకి ఉడుకుతూ ఉంటది కదా, సో ఆ కన్సిస్టెన్సీకి అయితే రానివ్వాలి. ఇప్పుడు ఏంటంటే ఇందులో కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాము. సో ఇంక ఇంతవరకు కూడా కామన్ ప్రాసెస్, ఎవరమైనా ఇట్లానే చేస్తాం కదా. బట్ ఇప్పుడు ఏంటంటే ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. అంటే నార్మల్గా మన గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్ అవ్వడానికని వాటర్ యాడ్ చేస్తాం కదా, బట్ ఎక్కువ వాటర్ కాకుండా ఇక్కడ అక్క అయితే పాలు యాడ్ చేస్తుంది. అంటే ఈ ప్రాసెస్ అక్క చేసే ప్రాసెసే, బట్ నేను చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అక్క అక్కడ చపాతీలు అవి చేస్తూ ఉంది, ఇక్కడ ఒక సైడ్ కాలుస్తూ ఇంకా కర్రీ చేస్తూ, సో అట్లాగా అక్క చెప్తా ఉంటే ఇంకా నేను చేస్తాను. అంటే అంతవరకు సేమ్ ప్రాసెస్, బట్ ఇక్కడ పాలు యాడ్ చేస్తే బాగుంటది అనేసి చెప్పింది అనమాట. సో ఇంకా అందుకని ఇక్కడ కొంచెం పాలు అయితే యాడ్ చేసుకున్నాము. అండ్ వాటర్ వచ్చేసి జస్ట్ కొంచెమే యాడ్ చేసాం అనమాట, అంతే. సో పాలు యాడ్ చేసాం కదా, ఒక బాయిలింగ్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే చాలండి, పన్నీర్ కర్రీ అయితే రెడీ. సో పాలు కూడా పచ్చి పాలే, బాయిల్ చేసిన పాలు అనుకోండి, కొంచెం కర్రీ చల్లారిన తర్వాత యాడ్ చేయాలి. పచ్చి పాలే కాబట్టి మనకి ఇంకా విరగడం అట్లా కూడా ఏమీ ఉండదన్నమాట. సో అంతే, ఒక బాయిలింగ్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే పన్నీర్ కర్రీ అయితే రెడీ. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వాటర్ ప్లేస్ లో ఒకసారి మీరు కూడా పాలతో ట్రై చేయండి, నిజంగా చాలా బాగుందన్నమాట. నేను ఇక్కడ మీకు ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తున్నాను. అంటే క్యారెట్, బీట్రూట్ ఇట్లా తినని పిల్లలు ఉంటారు కదండి. సో అదేంటంటే ఎట్లయినా పిల్లలతో తినిపించాలి అనుకున్నప్పుడు ఈ ఇందాక మనము ఆనియన్, టొమాటోస్ అవి కొంచెం మగ్గించుకున్నాం కదా, ఆ స్టేజ్లోనే అవి కూడా కొంచెం పీసెస్ అయితే యాడ్ చేసేయండి. సో బీట్రూట్ యాడ్ చేయడం వల్ల మనకి కలర్ అంటే కర్రీ కలర్ కూడా బాగుంటది అండ్ టేస్ట్ కూడా బాగుంటది. సో ఇంకా పాలు యాడ్ చేసాం కాబట్టి ఆ బీట్రూట్, క్యారెట్ ఫ్లేవర్ అనేది మనకు అంతగా తెలియదు అనమాట. కాబట్టి ఒకసారి అంటే క్యారెట్, బీట్రూట్ అట్లా తినని పిల్లలు ఎవరన్నా ఉంటే గనక ఒకసారి ట్రై చేయండి. అంటే ఇంకా పిల్లలు తినకపోతే ఇట్లా ఏదో ఒక విధంగా వాళ్ళకి మనం ఇంట్రడ్యూస్ చేయడమే. సో అందుకని ఒకసారి ట్రై చేయండి, బాగుంటది అనమాట. సో అది ఇంకా అక్కడైతే కర్రీ అయిపోయింది, ఇంకా చపాతీలు కూడా అన్ని చేసేసాము. ఇంకా పిల్లలకి ఇంకా అందరికీ కూడా పెట్టేసి ఇచ్చామన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే నేను తొలి ఏకాదశి కదండి, ఇంకా పేలపిండి అయితే తింటాం కదా, సో అదే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పేలపిండి అంటే యాక్చువల్గా పేలాలతో చేస్తాము, బట్ ఇక్కడ పేలాలు లేవన్నమాట. నిన్న మా వారు సూపర్ మార్కెట్కి వెళ్ళారు కానీ బట్ నేను అప్పటి వరకు గుర్తుంది, ఎట్లా మర్చిపోయానో తెలీదు, మర్చిపోయాను అనమాట పాప్కార్న్ సీడ్స్ చెప్పడము. సో ఇంకా గుర్తొచ్చినప్పుడు కాల్ చేస్తే నేను దగ్గరకు వచ్చేసాను, ఊళ్ళోకి వచ్చేసాను అని చెప్పేసి చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంక వదిలేసాను అనమాట.
సో ఇంకెట్లయినా చేద్దాము ఏదో ఒకటి కొంచెం నైవేద్యంగా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఇవి గుర్తొచ్చాయి. సో ఇట్లా ఒకసారి ట్రై చేద్దాము ఎట్లా ఉంటుందో అని చెప్పేసి ఇంక ఇట్లాగా పూల్ మఖానాతో పేలపిండి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకోవాలి, నేను కొంచెం ఎక్కువ వేసాను. సో ఆ నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది నాకు పేలపిండిలో. సో కొంచెం తగ్గించి వేసుకోండి. అందులోనే ఒక 2 కప్స్ వరకు పూల్ మఖానా అయితే యాడ్ చేశాను అనమాట. అవి ఇంకా తెలిసిందే కదా, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇంకా అవి రోస్ట్ అయిపోయాయి, స్టవ్ కూడా ఆఫ్ చేశాను. అండ్ పక్కన ఏంటంటే ఇంకా టీ కూడా పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఒకేసారి ఇంకా పూజ చేసుకున్న తర్వాత తిందాంలే అని చెప్పేసి ఇంకా నేను చేయలేదు. ఇంకా అక్కడ అందరూ చేశారు కదా, అందుకని ఇంకా టీ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకా మకానా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోనే కొన్ని అంటే ఒక పావు వంతు వరకు ఎండు కొబ్బరి ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 క్వాంటిటీస్గా వేసుకుంటున్నానండి. సో 2 కప్స్ మకానాకి పావు కప్పు వరకు బెల్లము, పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. సో అది ఇలాచీ ఉంటే ఒక ఇలాచీ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటది. అయితే ఇది మనకి కంప్లీట్గా పేలపిండి టేస్ట్ అయితే ఉండదు, ఎందుకంటే మకానా తామర గింజలు ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటది కదా. సో ఆ ఫ్లేవర్ అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. కంప్లీట్గా మనకి పేలపిండి ఉన్నట్లయితే ఉండదు. సో కొంచెం నెయ్యి వేసి రోస్ట్ చేస్తాం కాబట్టి ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా కొంచెం తెలిసింది. నార్మల్గా అనుకోండి మనకి పేలలు ఉంటాయి కదా, పాప్కార్న్ సీడ్స్ తెచ్చుకొని కొంచెం బటర్ వేసి అందులో పాప్కార్న్ వేసి అంటే సీడ్స్ వేసి పాప్కార్న్ అయిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట. ఆ పాప్కార్న్ ఇట్లానే మిక్సీ జార్లో వేసి కొంచెం బెల్లము కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని పేలపిండి అయితే ప్రిపేర్ చేస్తాము. బట్ నా దగ్గర అవి లేవు అని చెప్పేసి నేను ఇట్లా మకానాతో అయితే ట్రై చేశాను. సో మీకు కూడా ఎప్పుడన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి అట్లా షేర్ చేశాను అనమాట, అంతే. సో అదండి. ఇంకా అక్కడైతే నా పేలపిండి కూడా రెడీ. ఇంకా దేవునికి నైవేద్యంగా పెడదామని కొంచెం అయితే తీసేసాను. ఇంకా తర్వాత ఇక్కడ పూజా మందిరం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. దేవునికి పువ్వులు అవి పెట్టుకుంటూ ఉన్నాను.
మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవ నిధినుత సర్వరాయ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. దేవకీ సుపుత్రాయ రేవదే మామకా ఇష్టదాయ మహితమంగళం.
అది కావాలా? వాడు ల్యాప్టాప్ తీసాడు, అందులోది ల్యాప్టాప్ తీసాడు, నీది.
విమలరూపాయ వివిధ వేదాంత ఐప్యాడ్.
ఇంక ఇక్కడ నేను పూజ చేసుకుంటూ ఉన్నాను కదా! మా ఆద్య అయితే ఇంకా దేవుని పాటలు అట్లా పాడుతూ ఉందన్నమాట. అంటే వీళ్ళు యుఎస్‌లో ఉన్నా కూడా ఇట్లాగా దేవుని పాటలు అంటే మ్యూజిక్ క్లాస్‌కి, ఇంకా కరాటీ క్లాస్‌కి, అబాకస్, ఇంకా నిత్య పూజ ఉంటది కదా! సో ఇవన్నీ కూడా నేర్చుకున్నారు. అంటే ఇంక అక్కడే ఉంటే కంప్లీట్‌గా ఇంగ్లీషే వస్తది. మన తెలుగు అసలు రాదు కదా! ఎంత మా అక్క వాళ్ళు తెలుగులో మాట్లాడినా సరే బట్ చిన్నప్పటి నుంచి అక్కడే ఉంటున్నారు అంటే ఖచ్చితంగా ఇంగ్లీషే వస్తది.
రాదా?
సో అందుకని ముందుగానే వీటన్నిటిలో జాయిన్ చేశారనమాట.
సర్లే. ధన్వంతరి మంత్రం పాడు. కళ్ళు మూసుకో, దండం పెట్టు.
Om Dasarath.
కానీ నీకేం గుర్తుంటే అది పాడు కళ్ళు మూసుకొని.
Okay.
ఓం నమో భగవతే.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వభయ
దండం పెట్టుకో, కళ్ళు మూసుకో.
I tied
వినాశాయ సర్వరోగ నివారణాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శివ విష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణాయ స్వాహా.
సో అదండి మా ఆద్య అట్లా పాటలు పాడుతూ ఉంటే ఇంకా నేను నా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా చేసిన ఆ మఖానాతో చేసిన ఆ పేలపిండి అట్లా దేవుని దగ్గర అయితే నైవేద్యంగా పెట్టేసి సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ ఏమో మా వారిని తీసుకురమ్మని పంపిస్తే ఊళ్ళో ఎక్కడ కూడా దొరకలేదంట. ఇంకా కొబ్బరికాయ అట్లయితే ఏమి కొట్టలేదు. సో అదే సింపుల్గా తొలి ఏకాదశి రోజు నా పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. ఇంకా అర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా మంచిదంట. బట్ ఇంకేం చేస్తాం, ఆ టైంకి లెగవలేకపోయాను, అసలు మెలకువ రాలేదు. ఇంక అందుకని ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా ప్రిపేర్ చేసిన తర్వాత అట్లా పూజ అయితే చేసుకొని ఇంకా నేను కూడా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నానండి. సో అది ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి యాజ్ యూజువల్గా ఇంకా నాన్ వెజ్ అనమాట. అంటే కొంతమంది తొలి ఏకాదశి ఉపవాసం ఉండడము అట్లాగైతే చేస్తూ ఉంటారు. బట్ మేమైతే అట్లా ఏమీ లేదు, నార్మల్గానే పూజ చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ తెచ్చుకొని ఇంకా అయితే కుక్ చేసుకుంటున్నాము. సో పండగ కాబట్టి పూజ చేసుకున్నాము, ఇంకా సండే కాబట్టి నాన్ వెజ్ అయితే తెచ్చుకున్నాం అనమాట. వాళ్ళు అడుగుతారు పూజ చేశారు, నాన్ వెజ్ తెచ్చుకున్నారు అది ఇది అని చెప్పేసి, అందుకే ముందే చెప్తున్నాను. అందులోనూ ఇంకా నానమ్మ ఉంది, ఈ రోజు వెళ్ళిపోతుంది, ఇంకా అందుకని మళ్ళీ తీసుకొచ్చామన్నమాట. సో అది ఇంకా అక్కడ అక్క అయితే మటన్ కర్రీ చేస్తూ ఉంది, నేనైతే ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై చేస్తున్నాను. మా అక్క ఏంటంటే ఆయిల్లో చెక్క లవంగము బిర్యానీ లీఫ్ వేయలేదు, చెక్క లవంగం అవి వేసి తర్వాత అందులోనే కరివేపాకు పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ కూడా వేసింది. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి పచ్చివాసన పోయాక టొమాటోస్ కూడా వేసిందనమాట. ఇంకా అక్క ఏంటంటే ముందుగానే చికెన్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించేసింది. కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ అట్లా రానిచ్చింది. 2 to 3 whistles అట్లా రానిచ్చింది. లేత మటనే కాబట్టి వెంటనే కుక్ అయిందనమాట. ఇంక ఇట్లా ఆనియన్, టొమాటో అంతా కూడా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మటన్ తీసుకొచ్చి ఇంకా కర్రీలో అయితే యాడ్ చేసింది. సో ఇది మా అక్క స్టైల్ అనమాట. నేనైతే ఎప్పుడు ఇట్లా చేయను, అంతా కూడా ఒకేసారి పెట్టేస్తా అనమాట. నార్మల్ చికెన్ చేసినట్లే మొత్తం కూడా చేసేస్తాను. సో మా అక్క స్టైల్ ఇది, మా అక్క అయితే అట్లా చేసింది. ఇంకా నేనేమో ఇక్కడ చికెన్ ఫ్రై చేశాను అనమాట. సో ఇంక ఇవాళ మా లంచ్లోకి స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ, అలాగే ఇంకా చికెన్ ఫ్రై అండి. సో ఇంకా అట్లా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా మా నాన్నమ్మ ఇదిగోండి వెళ్ళడానికి రెడీగా కూర్చుందనమాట. అస్సలు ఉండదండి, వస్తది కానీ బట్ అస్సలు అంటే అస్సలు ఉండదు. వెళ్తాను వెళ్తాను అని చెప్పేసి గోల్ చేస్తా ఉంటది వచ్చిన దగ్గర నుంచి.
నాయనమ్మ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
ఇంకా మామయ్య అయితే తీసుకెళ్తున్నారనమాట. అంటే పెద్దగా వెహికల్స్ పడవండి మా నానమ్మకి, కారు కానీ బస్సు కానీ అసలు పడవు. ఇంకా ఈ ఆటోనే కొంచెం గాలి వస్తూ ఉంటది, ఆ స్మెల్ ఇంకా ఆటోలో వచ్చినంతసేపు ముక్కుకి క్లాత్ అయితే పెట్టుకుంటది అనమాట. వామిటింగ్స్ అట్లా కొంతమందికి పడవు కదా, సో పడదు. ఇంకా మామయ్య అయితే ఇంకా 1 అవర్ జర్నీ కదా, ఇంకా తీసుకెళ్లారనమాట డ్రాప్ చేయడానికి. అస్సలు ఉండదండి, ఎప్పుడు కూడా రమ్మంటే అస్సలు అంటే అసలు రాదనమాట. అదేమంటే కోళ్ళు ఉన్నాయి, ఇంట్లో కోతులు వస్తాయి అని చెప్పేసి ఇక ఏవో చెప్తా ఉంటది. సో ఇంక ఎట్లా గుట్లా ఈసారి మాత్రం ఒక 4 డేస్ అయితే ఉంది. వెన్స్డే వచ్చాం కదా, ఇంక ఇవాళ సండే అయితే వెళ్తూ ఉంది. ఇంకా 1 వీక్ ఉండు నానమ్మ అని చెప్పేసి కూడా అన్నాము. బట్ ఇంక అసలు తను డిసైడ్ అయింది అంటే ఇంక అసలు అంటే అసలు ఉండదు. ఇప్పుడనే కాదు, స్టార్టింగ్ నుంచి కూడా అంతే, ఎప్పటి నుంచో. అండ్ ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కదా, సో అట్లా ఎవరింట్లో వాళ్ళు ఉంటేనే కంఫర్ట్ అన్నట్లు తనకి ఇంకా అక్కడ ఉంటేనే కంఫర్ట్. ఇక్కడ ఏంటంటే ఇక ఇంట్లోనే కూర్చోవడం కదండి, అక్కడంటే సావిడి దగ్గర అటు తిరగడము ఇటు తిరగడము, ఎవరో ఒకళ్ళు వచ్చేసి మాటలు చెప్తూ ఉంటారు, అట్లా కబుర్లు చెప్పుకోవడము, ఇంకా అట్లా సరిపోతది. బట్ ఇక్కడేమో తిని కూర్చోవడం కదా, కొంచెం నా కాళ్ళు నీరు పట్టినట్టు రావడం అట్లా జరుగుతుంది అనమాట. ఇంకా అందుకని అస్సలు ఉండదు. సో ఇంకా ఫైనల్లీ ఈ రోజు అయితే నానమ్మ వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత అక్కడ ఇల్లు చూసారు కదా మాది ఎట్లా ఉందో మా రూము. పిల్లలు ఇక ఆడుకొని చేపలు దిండ్లు అన్ని కూడా అట్లా వేశారనమాట. ఇంకా అవన్నీ కూడా ఒకసారి ప్రాపర్ గా పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ ఇక్కడ మళ్ళీ అమ్మాయికి గోరింటాకు అయితే పెడుతూ ఉన్నాను అనమాట.
చేతులు రెండు కిందకి దింపమ్మా కొద్దిగా. పెట్టుకున్నావు మెట్లు? ఎప్పుడు పెట్టుకున్నా మెట్లు?
మెట్లా ఆ రోజే పెట్టుకున్నా.
అంటే రాత్రి అందరం కూడా బాగా పండుతుందని ఒక హ్యాండ్ కట్లా పెట్టుకున్నాం కదా, ఇంకా కాళ్ళకి పెట్టుకుంటారులే అని చెప్పేసి ఇంకా మా అత్తయ్య మా చెట్లకుంటే అది ఇంకా గోరింటాకు ఇట్లా మిక్సీలో అయితే వేశారన్నమాట. ఇంకా అది అమ్మాయి వాళ్ళ కాళ్ళకి అట్లా పెడుతూ ఉన్నాను. ఇంకా వెనక పిల్లలేమో ఆడుకుంటూ ఉన్నారు. పెద్దమ్మాయి పెట్టుకుంది, ఆ తేజు పెట్టుకుంది, బట్ ఆద్య పెట్టుకోలేదన్నమాట. ఇంకా అందుకే ఇప్పుడు పెడుతూ ఉన్నాను. సో ఇంకా ఫైనల్లీ ఇదండి ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.